దేవునికి స్తోత్రం వందనాలు వార్త మూడవ అధ్యాయం ఆ దినములయందు బాప్తి స్వమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించియున్నది మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేక వేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యశయ ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యూహాను ఒంటె రోమముల వస్త్రమును మొలచుట్టూ తోలు దట్టియు ధరించుకునివాడు మిడతలను తేనెయు అతనికి ఆహారము ఆ సమయమున వారను యూదయ వారందరూ యోర్దాను నది ప్రాంతంలో వారందరూ అతని యుద్ధకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనచు యోర్ధాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి అతడు పరిశైలలోనూ సద్దుకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి సర్పసంతానమా రాబు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడివడు మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొని తలంచవద్దు దేవుడి రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బా ుచున్నాను అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రను కాను ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పాను ఆ సమయంలో యుహాను చేత బాప్తీస్వామి పొందుటకు యేసు గలిలయ నుండి యోర్ధాన్ దగ్గర నున్న అతని ఎద్దకు వచ్చెను అందుకు యుహాను నేను నీ చేత బాప్తీస్వామి పొందవలసిన వాడని ఉండగా నీవు నా యుద్ధ వచ్చున్నావా అని ఆయనను నివారింపదూచెను గాని యేసు ఇప్పటికీ కానిమ్ము నీతి యావత్తు ఇలాగ నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనక అతడు అలాగూ కానిచ్చెను యేసు బాప్తి పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తెరవబడెను దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను ఆమెన్ ప్రైజ్ ద లాడ్ హాలే అందరికీ వందనాలు అందరికీ శుభాశీసులు